శ్రీశైలంలో మొదటి రోజు ఉదయం తొందరగా లేచి అందరం తలస్నానాలు అయితే చేసి రెడీ అయ్యామండి. రెడీ అయిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకొని పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి టిఫిన్ అయితే చేసాము, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. తర్వాత కాఫీ కూడా తాగాము. ఎర్లీ మార్నింగ్ 5కి లేచి దర్శనానికి వెళ్దాం అనుకుని ప్లాన్ చేసాం, కానీ నైట్ లేట్గా పడుకున్నాము. అంటే శ్రీశైలం చేరుకునే వరకే 10:30 అట్లా అయింది కదా, తినేసి పడుకునే వరకు 12:30 అయింది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5కి పిల్లలు లేవలేకపోయారండి. మేము లేచి పిల్లల్ని లేపడానికి ట్రై చేస్తే వాళ్ళు లేవలేదు. అందుకని కొంచెం నిదానంగానే 6 వరకు లేచి 8 వరకు అట్లా రెడీ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరాము. అయితే శ్రీశైలంలో ముందు మల్లికార్జున స్వామి దర్శనానికంటే ముందు సాక్షి గణపతిని దర్శించుకోవాలంట అండి. శ్రీశైలం వచ్చిన వారికి సాక్షి గణపతి సాక్ష్యంగా ఉంటాడండి. కైలాసంలో శ్రీశైలం ఎవరెవరు వచ్చి వెళ్ళారనేది సాక్షి గణపతి శివయ్యకు చెప్తాడంట. అలాగే 4-5 సైట్ సీయింగ్ ప్లేసెస్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా చూసేసి ఆ తర్వాత దర్శనం చేసుకుంటారు. మేము ఆటోలో వెళ్ళడానికి మాట్లాడుకున్నాము. ఆటోలో పెట్రోల్ లేకపోతే ఒక దగ్గర ఆగి పెట్రోల్ అయితే పోయిస్తున్నాడు తను. తర్వాత అక్కడి నుండి చూడండి సాక్షి గణపతి దేవాలయానికి అయితే వచ్చాము. ఇక్కడ ఒక నల్ల పెట్టేసి ఉందండి. వచ్చిన వాళ్ళందరూ ముందు కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. మేము వెళ్ళినప్పుడు కార్తీక మాసం ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి అంత ఎక్కువ రష్ లేరు, మామూలుగా ఉన్నారు. ఒక 5 మినిట్స్ లైన్లో వెళ్తే సాక్షి గణపతి దర్శనం తొందరగానే అయిపోతుంది. సాక్షి గణపతి దగ్గర మనము గోత్రనామాలు చెప్పి అర్చన చేయించుకోవాలండి. ఎంట్రన్స్లోనే కొబ్బరికాయల దుకాణం ఉంటుంది. ఇక్కడి నుంచే కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళాలి. తర్వాత బయటికి వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. మనం బస్సులో వెళ్తున్నప్పుడే ముందే ఈ సాక్షి గణపతి దేవాలయం మనకు కనిపిస్తుందండి. కాకపోతే మేము నైట్ టైంలో ట్రావెల్ చేసాం కాబట్టి సరిగా అప్పుడు కనిపించలేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము శ్రీశైలంలో ఉన్న సాక్షి గణపతి దేవస్థానంలో ఉన్నాము. శ్రీశైలంకి వచ్చిన ప్రతి ఒక్కరూ ముందుగా సాక్షి గణపతిని దర్శించుకొని ఆ తర్వాత వేరే గుళ్ళన్నీ దర్శించుకొని తర్వాత శ్రీశైల భ్రమరాంబిక దేవి అలాగే మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకుంటారు.
ఇక్కడి వాతావరణం అయితే చాలా బాగుందండి. కాకపోతే పైకి ఎక్కడం కిందికి దిగడం ఆటోలో హైట్కి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆటో రివర్స్ అవుతుందేమో అని కొంచెం భయం అనిపించింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు మనమే కొట్టుకోవచ్చు. అయినా సరే వాళ్ళకి 10-20 రూపీస్ ఇచ్చి మనం కొట్టుకోవాలని అంటున్నారు. దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఇవేంటో చెట్లు బాగా అమ్ముతున్నారు, చాలామంది తీసుకెళ్తున్నారు కూడా. మేము సూరత్ వెళ్ళే వరకు అవి ఉండవు కాబట్టి మేము తీసుకోలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. ఇప్పుడు మేము హటకేశ్వర దేవస్థానంకి వచ్చాము. ఇందాక సాక్షి గణపతి దర్శించుకొని అక్కడ నుండి ఈ దేవస్థానంకి వచ్చాము. ఇక్కడ నుండి మళ్ళీ ఇంకా వేరే ప్లేస్కి వెళ్తాము.
ఆపేసి.
ఆటో వాళ్ళు 5 ప్లేసెస్‌కి ప్యాకేజ్ అని మాట్లాడతారండి. కాకపోతే సాక్షి గణపతి, శ్రీశైల శిఖరం ఇవే దూరం ఉంటాయి. లలితాదేవి శక్తిపీఠము, పాలధార, పంచదార, హటకేశ్వర దేవస్థానం అండి. ఈ 3 ఒకే దగ్గర ఉంటాయి. వాళ్ళు మనల్ని 5 ప్లేసెస్ అని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తారు. మాకైతే 800 తీసుకున్నారండి.
హాయ్ అండి, ఓం నమ శివాయ. ఇప్పుడు మేము లలితాంబిక అమ్మవారి పీఠం దగ్గరికి వచ్చాము. ఇక్కడ దర్శనం చేసుకొని వేరే ప్లేస్కి వెళ్తున్నాము.
లలితాంబిక అమ్మవారి శక్తిపీఠం దగ్గర ఎన్ని కోతులు ఉన్నాయో అండి. అసలు ఒంటరిగా వెళ్తే మీద పడిపోతాయి, అన్ని గణం ఉన్నాయి. గుంపుగానే వెళ్ళాలి, గుంపుగానే రావాలి, లేకపోతే ఇబ్బంది అవుతుందండి.
లోకల్లో ఉన్న ప్లేస్లన్నీ కవర్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న చిన్న చిన్న దేవాలయాలన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము ఫ్రెండ్స్.
పాలధారకు వెళ్ళే దారిలో కుంకుడుకాయలు, గంధపు చెక్కలు, స్ఫటిక, మనకి పూజ సామాన్లలో వాడే ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుందండి. లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ. అయితే ఇదంతా నల్లమల ఫారెస్ట్ కాబట్టి మంచి మంచి ఆయుర్వేద మూలికలు అన్నీ ఉన్నాయి.
పైగే మెట్లుంటాయి, కిందికి దిగి ఎక్కాలి. ఇక్కడ షాపింగ్ కావాలంటే కూడా చేసుకోవచ్చు. మంచి మంచి వస్తువులే ఉన్నాయి. ఒకసారి కింది వైపు చూడండి. ఇక్కడ నుండి దిగి మళ్ళీ అదే రూట్లో పైకి ఎక్కేయాలి. షాపింగ్ మొత్తం చేసుకోవచ్చు. ఇక్కడ నుండి తర్వాత శ్రీశైల శిఖరానికి వెళ్తాము. హాయ్ ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే పాలధార దగ్గరకు వచ్చాము. చూడండి, ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని వెళ్తాము. ఇక్కడ మొత్తం లోయ చాలా బాగుందండి, సూపర్ గా ఉంది అసలు. పాలధార శ్రీశైల దేవస్థానానికి సంబంధించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. పరమేశ్వరుని పాలభాగం నుండి వెలువడిన పాలధార మరియు పంచముఖాల నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్న ఈ పాలధార పంచదారలు అత్యంత పవిత్రమైనవి. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఈ ప్రదేశంలోనే తపస్సు చేసి శివానంద లహరి గ్రంథాన్ని రచించారు. ఇక్కడ రాసుందండి ఇదంతా. ఇక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు శారదాదేవి గుడి ఉంది. దగ్గరికి వెళ్ళి స్టార్ట్. ఇటు చూపు, ఇటు చూపు. ఇటువైపు నుండే మేము మెట్లు దిగి వచ్చాము. 150 అట్లా ఏమో ఉన్నాయి, 100కి పైగే ఉన్నాయి. కౌంట్ సరిగా చేయలేదు. లోయ మొత్తం చాలా బాగుందండి. శ్రీశైలం ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్లేస్, చాలా బాగుంది, చాలా మహిమగల ప్లేస్. అలాగే ఇక్కడ హిస్టారికల్ ప్లేసెస్.
వాళ్ళు రీజనబుల్ ప్రైజెస్కే ఇచ్చారు కానీ మేము ఎక్కువ ఏం తీసుకోలేదండి. ఓన్లీ కుంకుడుకాయలు, స్పటిక తీసుకున్నాము. షీకాయ, ఆయిల్కి సంబంధించిన ఆయుర్వేద మూలికలు ప్రతి ఒక్కటి ఉన్నాయి. మాకు అవన్నీ ఇక్కడే కనిపించాయండి, ఇంకెక్కడ కనిపించలేదు. మీరు ఎవరైనా శ్రీశైలం వెళ్తే పాలధార దగ్గర కనిపిస్తే తీసేసుకోండి, మళ్ళీ వేరే దగ్గర కనిపించవు. మోకాళ్ళ నొప్పి మందులు కూడా ఉన్నాయి. కుంకుడుకాయలు అయితే ఒక ప్యాకెట్ ఇచ్చారండి, అర కేజీకి పైనే ఉంటుంది. 90 రూపీస్కి ఇచ్చిళ్ళు, 100 చెప్పి. అదే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో చూస్తే 500 గ్రామ్స్కి 350, 390 అట్లా ఉంది. 90 రూపీస్కే 500 గ్రామ్స్ పైనే ఉన్నాయండి.
ఇక్కడ ఇంకొక వైపు ఇంకొక పాలధార లాగానే పై నుండి కింది వరకు పడుతున్నాయి.
చిన్న లోటా లాంటిది పెట్టుకున్నారు. దాంతో కొలిస్తే 3 డబ్బాలు పోస్తున్నారు 100కి.
ఇది కొంచెం లోతుంది కాబట్టి ఇటు సైడ్ ఎక్కువ మంది రావట్లేదు.
లోయలు, పచ్చటి వాతావరణం, పైనుండి సన్నగా ఇలా వాటర్ పడుతుంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఎక్కువసేపే ఉండాలనిపించింది కానీ ఆటో అతను మనం ఇంతసేపు ఉండడు కదా అండి, మనకి త్వర త్వరగా చూపించేసి మళ్ళీ వేరే గిరాకీ చూసుకుంటాడు. నేను ఇక్కడ చాలా మాట్లాడాను కానీ ఇక్కడ నుండి నా మైక్ అయితే సరిగా పనిచేయలేదండి. ఓసారి కనెక్ట్ అవుతుంది, ఓసారి కనెక్ట్ అవ్వలేదు. అది నేను చూసుకోలేదు. వాయిస్ అయితే సరిగా రికార్డ్ అవ్వలేదండి. చూసుకుంటూ నడవాలి, కొంచెం కాలు జారిన లోయలోకి పడిపోతాము. సైడ్కి మరీ సైడ్కి నడవద్దు. 150 మెట్లలా ఉన్నాయి. మనం చూసుకుంటూ నిదానంగా ఎక్కి దిగాలి. కావాలనుకుంటే ఇక్కడ షాపింగ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుండి శ్రీశైల శిఖరానికి వెళ్ళామండి. శ్రీశైల శిఖరం అన్నిటికంటే హైట్లో ఉంటుందంట. అక్కడ నుండి మనం ఆలయ గోపురాన్ని చూడొచ్చు. 2-3 ఆలయ గోపురాలు కనిపిస్తాయి అక్కడ నుండి మనం చూస్తే. ఆటో పైకి ఎక్కిస్తుంటే ఆపమని దిగి నడిచెళ్ళాలనిపించిందండి. అంత భయమేసింది పైకి ఎక్కించడం, కిందికి దింపడం. కిందికైతే ఈజీగా దిగుతుందిలే కానీ పైకి ఎక్కించడం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇక్కడ ఆటో ఆపేసిన తర్వాత చూడండి, శ్రీశైల శిఖరానికి అయితే రీచ్ అయిపోయాము. ఆ పైన కనిపిస్తుంది. అందరూ అక్కడికి వెళ్ళి అక్కడ నుండి శిఖరాన్ని అయితే చూస్తున్నారు. ఎక్కువ రష్ ఉన్న టైంలో ఇవంతా లైన్లో వెళ్తే ఎక్కువ టైం పట్టుద్ది అనుకుంటా. శ్రీశైల శిఖరం పైకి వెళ్ళడానికి కూడా 20 రూపీస్ టికెట్ తీసుకోవాలి. మనం వెళ్ళే దారిలోనే మనకు 20 రూపీస్ టికెట్ ఇస్తారు. ఎవరైతే అడగరు, చెక్ చేయరు, కానీ మనం తీసుకొని వెళ్ళాలండి.
పైన మనకి దుర్బిన్లో చూపిస్తారు శ్రీశైల శిఖరం ఎలా చూడాలి అనేది. ఇక్కడ అందరూ చూస్తున్నారండి. మా టైం వచ్చే వరకు మేము ఆగాము. నా చిన్నప్పుడు దేవుళ్ళ సినిమా చూసినప్పుడు ఈ ప్లేస్ ఆ సినిమాలో చూసిన ఫస్ట్ టైము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రీశైల శిఖరం దగ్గరకు వచ్చినాం. ఇక్కడ నుండి వ్యూ చాలా బాగుంది. ఇక్కడ నుండి దుర్బిన్లో చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ చూడండి, దేవుళ్ళ సినిమాలో ఇద్దరు పిల్లలు అటొకరు ఇటొకరు నిల్చొని ఇట్లా తిప్పారు నందీశుని. ఆ ప్లేస్ ఇది. దేవుళ్ళు మూవీ చూసిన వాళ్ళకి ఒక ఐడియా వస్తది. అదే దేవుళ్ళు మూవీలో ఇద్దరు పిల్లలు అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు నిల్చొని నందితోని ఆడుతూ మాట్లాడతారు కదా, ఆ సీన్ ఇక్కడ షూట్ చేసింది. ఇక్కడ నుండి లొకేషన్ మొత్తం కనిపిస్తుంది, శ్రీశైలం మొత్తం కనిపిస్తుంది. ఈ ప్లేస్ ని శ్రీశైల శిఖరం అంటారు. అది చూపించు ఒకసారి. ఆడాలి అది ఒకసారి. కడ కడ కడాలి. ఫైనల్ గా శ్రీశైల శిఖరం దగ్గరకు వచ్చినాం. ఇక్కడికి వచ్చే రూట్ మొత్తం ఎత్తు వంపులు ఉండడం వల్ల కొంచెం భయంగానే అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చినాక ఆ భయం మొత్తం పోయింది. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుండి వ్యూ
ముట్టుకోకండి, ముట్టుకో.
ముట్టుకోవద్దా?
డైరెక్ట్ అలాగే ఇలాంటి చూడ టెంపుల్స్, దాని మీద గోపురం.
ఇలా. టెంపుల్స్ కనిపించినాయి. ఏ టెంపుల్స్ అన్నట్టు ఈ ఫోర్?
దేవుళ్ళు మూవీలో పిల్లలు నందిని అటు ఇటు తిప్పుతూ ఆడుతూ ఉంటారు కదా అండి. అలా తిప్పకుండా ఇక్కడ వీళ్ళు ఒక టవల్ పెట్టేసి ఫిక్స్ చేసినారు. అయితే మేము పిల్లలతో సీన్ రీక్రియేట్ చేద్దామని ట్రై చేసినాము. కానీ పిల్లలు కొట్టుకోమంటే ఫుల్గా కొట్టుకుంటారు, కానీ మనం చెప్పిన మాటిని వీడియోకి సపోర్ట్ అయితే చెయ్యరండి అసలే. శ్రీశైల శిఖరం నుండి మల్లికార్జున స్వామి అలాగే భ్రమరాంబిక అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము.
వాయిస్ వినబడుతుందా వినబడుతుందా? పెట్టనా? పడుతుందా దీనికి? సామాన్లు
ఎంట్రన్స్లోనే ఫోన్ ఇక్కడ లాకర్స్ కనిపిస్తున్నాయి చూడండి.
అది లాక్ రూమ్ చూపి, ఇక్కడ చూపి.
క్లాక్ రూమ్ అని ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే అన్ని పెట్టేసేయాలండి. ఫోన్స్ పెట్టేసి వెళ్ళిపోయాము. అందుకని అటు సైడ్ ఏమీ వీడియో తీయలేదు, అంటే దేవుని గుడి వైపు ఏమీ వీడియో తీయలేదు.
ఇప్పుడే శ్రీశైల భ్రమరాంబికాదేవి అలాగే మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము.
ఇప్పుడు దర్శనం చేసుకొని బయటికి వచ్చినాం.
బయటకు వచ్చిన తర్వాత ఫ్రీ భోజనం తినేసినాము, అలాగే ప్రసాదాలు తీసుకున్నాము. ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాము రెస్ట్ తీసుకోవడం కోసం. తర్వాత మళ్ళీ వేరే ఎక్కడికైనా వెళ్తాము, అప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. అయితే మొబైల్స్ అయితే లాకర్లోనే పెట్టి వెళ్ళాల్సి వచ్చింది, మందిర్లోకి అలో లేదు కాబట్టి లాకర్లో పెట్టి దర్శనానికి వెళ్ళాము. ఇప్పుడైతే బయటకు వచ్చిన తర్వాత లాక్ రూమ్ నుంచి మొబైల్ తీసుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు రూమ్కి వెళ్తాము. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ సాయంత్రం కుంకుమ పూజ చేయించుకోవడానికి వస్తాము. ప్రసాదాలు, లడ్డూలు అన్నీ తీసుకొని రూమ్కి అయితే వెళ్తున్నాము. మన మందిరంలో అయితే మొబైల్ అలో లేదు, అందుకని మొబైల్ తీసుకెళ్ళలే, లాకర్లో పెట్టిపోయినాము. ఇప్పుడు వచ్చిన తర్వాత మొబైల్ తీసుకున్నాము, అందుకని కొంచెం మాట్లాడుతున్నాను. శ్రీశైలం మల్లికార్జున స్వామి అలాగే భ్రమరాంబికాదేవి ఇద్దరు దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. కుంకుమ అర్చన చేయించుకోవాలి, సాయంత్రం వెళ్తాము.
శ్రీశైల భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వారి దర్శనం అయితే అయిపోయిందండి. అయితే మేము కుంకుమార్చన చేపిద్దామని అనుకున్నాము. అయితే ఆన్లైన్లోనే టికెట్స్ తీసుకోవాలంట కుంకుమార్చనకి, మాకు తెలియదు. అయితే మళ్ళీ మేము తీసుకున్న రూమ్కి అయితే వచ్చినాము. రూమ్కి వచ్చి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. సాయంత్రం 6-7 గంటల టైంలో మాకు టైం వచ్చింది. మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయిపోయి కుంకుమార్చన చేయించుకోవడానికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నామండి. మళ్ళీ ఇప్పుడు గుడికి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఆ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని అలాగే కుంకుమార్చన చేయించుకుంటాము. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. రెండు రెండు సార్లు ఈరోజు దర్శనం చేసుకోవడం అయితే వీలవుతుందండి. జ్యోతిర్లింగాన్ని 2 సార్లు దర్శించుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. అయితే పిల్లలకి ఎంట్రీ లేదు కుంకుమార్చన చేయించే దగ్గరికి, ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫ్కే ఉంది. కాబట్టి పిల్లలు రూమ్లోనే ఉంటున్నారు, మేము మాత్రమే వెళ్తున్నాము. కుంకుమార్చన చేపించుకొని వచ్చేస్తాము. మొబైల్ అయితే మళ్ళీ లాకర్లో పెట్టాల్సి వస్తుంది కావచ్చు, అందుకని ఇప్పుడే మాట్లాడుతున్నాను. కుంకుమార్చన చేపిస్తే టైంలో కూడా మొబైల్ లాకర్లోనే ఉంటుంది. అయితే భ్రమరాంబికాదేవి అమ్మవారి గర్భగుడిలోనే కుంకుమార్చన చేస్తున్నారు. ఇందాక వెళ్ళినప్పుడు చూసాం కదా వేరే వాళ్ళు చేపిస్తుంటే. ఇప్పుడు కూడా మల్లికార్జున స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత భ్రమరాంబిక అమ్మవారి దర్శనం చేసుకొని ఆ అమ్మవారి సన్నిధిలోనే కుంకుమార్చన జరుగుతుందండి. ఓకేనా, వెళ్ళొస్తాము. ఇప్పుడు ఓన్లీ 6 అవుతుందండి, కాకపోతే మొత్తం చీకటి అయిపోయింది. కొండ ప్రాంతం కదా, అందుకని చీకటి అవుతుంది. మేము ఇప్పుడు తొందరగా వెళ్ళి పూజ చేపించుకొని వచ్చేస్తాము.
ఇప్పుడు కుంకుమార్చన చేయించుకొని రూమ్కి అయితే రిటర్న్ అయ్యాము. కుంకుమార్చన చాలా బాగా జరిగిందండి అమ్మవారి గర్భగుడిలో.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలంలో ఇప్పుడే అమ్మవారికి కుంకుమార్చన చేయించుకొని రూమ్కి అయితే వచ్చామండి. అయితే కుంకుమార్చన చేసినప్పుడు మనము ఆన్లైన్లోనే టికెట్ తీసుకోవాలంట. డైరెక్ట్ వెళ్తే మాత్రం అక్కడ చేయనివ్వట్లేదు. మళ్ళీ రూమ్కి వచ్చి ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళాము. కుంకుమార్చన చేసుకుంటున్నప్పుడు మనం ఏం తీసుకెళ్లాల్సిన పని లేదండి. ఫస్ట్ మాకు కూడా తెలియక కన్ఫ్యూజ్ అయ్యాము. వాళ్ళే ఇస్తారు. ఇలా ఒక సంచి ఇస్తారు. ఈ సంచిలో ఇలాంటి ఒక కంకణం అండి, ఇది కైలాస కంకణాలు అని రెడ్ కలర్ బ్లూ కలర్లో ఉన్నాయి, ఒక డబ్బాలో ఇచ్చారు. అలాగే కుంకుమ ప్యాకెట్ వేరే ఇస్తారు మనకి. ఆ కుంకుమ ప్యాకెట్తోనే అక్కడ మనకి కుంకుమాభిషేకం శ్రీచక్రం మీద చేపిస్తారు. అభిషేకం అయిపోయిన తర్వాత, అంటే కుంకుమార్చన అయిపోయిన తర్వాత మనకి బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు ఇలా మనకి ఇంటికి తీసుకెళ్ళడం కోసం కొంచెం అభిషేకం చేసిన కుంకుమ ఇస్తారు అన్నట్టు. తర్వాత మహాప్రసాదము ఇలా ఒక తైలిలో అంటే సంచిలో ఇస్తారు. తర్వాత మహాప్రసాదం అండి, శ్రీశైల భ్రమరాంబిక అలాగే మల్లికార్జున స్వామి వారి మహాప్రసాదం లడ్డు.
ఇవన్నీ ఇస్తారు కుంకుమార్చన చేసిన వాళ్ళకి మాత్రమే. సపరేట్గా మనం వేరే లడ్డూలు కొనుక్కోవాలి ప్రసాదం కావాలి అనుకుంటే.
కుంకుమార్చన టికెట్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి. అయితే ఓన్లీ హస్బెండ్ వైఫ్నే అలో చేస్తారు, పిల్లల్ని చేయరు. చాగంటి గారు ప్రవచనాలు చెప్పినప్పుడు కుంకుమార్చన శ్రీశైలంలో ఖచ్చితంగా చేపించాలని చెప్తారండి. అందుకని మేము గుర్తుంచుకొని మరీ చేపించాము. తర్వాత రూమ్కి వచ్చేసి డిన్నర్ చేసి పడుకున్నాము.
కండువా చూడకొచ్చు అక్క,
నెక్స్ట్ డే రోప్వేలో అక్క మహాదేవి గుడికి వెళ్ళామండి.
తీసుకున్నావా? ఎంత పడ్డది?
ఆ వీడియో చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయకండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను friends. Please me friends and family మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.